హాయ్ హలో అండి, ఇప్పుడు మేము mamidikaya pachadi పెడుతున్నాం. అదే avakaya pachadi. కొత్త ఆవకాయ, పుల్ల పుల్లటి మామిడికాయలు, నాటు మామిడికాయలు. చూడండి, చిన్నగా ఉంది కానీ చాలా పుల్లగా ఉన్నాయి కాయలు. ఇప్పుడు వీటిని తరిగేద్దాం. ఓకే, కొన్ని అనుకోకండి, ఇంకా ఉన్నాయి. కాయలు మాతే కొడుతున్నారు, పీట మాదే, మేము కొట్టుకుంటాం కాయలన్నీ ఎప్పుడు. కాయ చిన్నగా ఉంది కానీ చాలా పుల్లగా ఉన్నాయి. ఎందుకంటే పచ్చడికి బాగా పుల్లగా ఉండే కాయలు కావాలంటారు కదా, అదనమాట సంగతి. ఓకే, పెట్టేటప్పుడు మళ్ళీ చూద్దాం. ఫస్ట్ జీడి, జీడి అంటే జీడి ఏంటి అని అంటే ఇంకా నేనేం చెప్పను దాన్ని, జీడి అంటారు దాన్ని, లోపల ఉండేదాన్ని, తినొద్దు దాన్ని. ఇది తీసేసి క్లీన్ చేయాలి ఇదంతా. ఇలా జీడి తీసేసి ఇది మంచిగా అన్నీ ఒకేసారి ఇలా క్లాత్ తుడుచుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. చాలా ఎక్కువ. చూడండి, సగం ముక్కలు కట్ చేసిర్రు మా అత్తయ్య, ఇంకా సగం ఉన్నాయి కొన్ని. ఇవి మంచిగా తూడ్చి క్లీన్ చేసి పెట్టేసినాము, మంచిగా కాటన్ క్లాత్తో తూడ్చి. ఇక్కడ ఉన్న ఏంటి ఎందుకో ఏమంటారు వాటిని? హెటిల్సా షటిల్సా? హెటిల్స్ అంటారు వాటిని, షటిల్స్ అంటారు. ఎస్, బాగా గట్టిగా ఉన్నాయి ముక్కలు, అస్సలు తెగట్లేదు. చూడండి, ఒక్కొక్కసారి ఇలా లోపల పీస్ ఉంటుంది కదా, ఇది ఊడొచ్చేస్తుంది అనమాట. ముక్క గట్టిగా ఉంది, ఇది లోపల ఇంకా గట్టిగా ఉంది, చాలా గట్టిగా ఉంది. దీనివల్ల ముక్క అది మామిడికాయ కొడుతున్నా కూడా తెగట్లేదు అసలు, అంత గట్టిగా ఉంది లోపల. చూడండి ఎంత గట్టిగా ఉందో.
ఇది గట్టిగా ఉండడం వల్ల పుల్లగా ఉండియా మరి ఎందుకో అర్థం కాలేదు. ఇది గట్టిగా ఉంది. గట్టిగా ఉంటే కూడా ముక్క చాలా పుల్లగా ఉంటుంది. గట్టిగా ఉంది పీస్ కూడా, మెత్తగా లేదు.
నాటుకాయ, హైబ్రిడ్ కాయ.
ఇవి మంచిగా తోటలో పండి వచ్చేసినాయి అనమాట. అందుకని చెప్పేసి నాటకాయలు అని చెప్పేసి తీసుకున్నాము.
మా చుట్టాలు తెచ్చిచ్చారు.
చెప్పండి, ఎవరు తెచ్చిచ్చారు కాయలు?
మా
మీనా.
మేనగోడల తోటలే ఇవి, చెట్లే, వాళ్ళ సొంత చెట్లే.
చాలా గట్టిగా ఉంది పీస్. ఏంటమ్మా? ఓకే, ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి, ఇంకొక 10-11 కాయలు ఉన్నాయి. కొట్టినాక చూద్దాం. బాయ్. ఇదిగోండి మామిడికాయ ముక్కలు కొట్టినాము, అయిపోయింది. ఇట్లా పీసెస్ పీసెస్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే మన పచ్చడికి కావాల్సిన అన్నీ రెడీగా ఉన్నాయి. చూద్దామా. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయలు, మెంతిపిండి, జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసినది. ఇది ఆవపిండి. ఆవాల్లోని కొంచెం చిన్న ఆవాలు ఉంటాయి కదా, చిన్న ఆవాలు ఒక హాఫ్ కేజీ మంచిగా ఎండబెట్టి పొడి చేసేసినాం మెత్తగా ఇలా. కల్లుప్పు, అదే దొడ్డుప్పు 1 కేజీ. ఇది మంచిగా మిక్సీ ఎండబెట్టి మంచిగా మెత్తగా ఇలా చేసేసుకున్నాము. 3 మ్యాంగో మిర్చి పౌడర్ 1 కేజీ. ఇప్పుడు pachadi తాలింపు పెట్టుకోవాలి కదా, దాంట్లోకి విజయ వాళ్ళ పల్లి నూనె 2 లీటర్స్. తాలింపులోకి కావాల్సింది జీలకర్ర, ఆవాలు, మెంతులు, పసుపు, ఎండుమిర్చి. దాంట్లో ఎండుమిర్చి గింజలు ఉన్నాయి కొన్ని, చూడండి. ఇప్పుడు వీటిని మనం తాలింపు పెట్టేద్దాము. ఇదైతే మొత్తం కొలతలతో చేస్తున్నారు అనమాట మా అత్తయ్య pachadi. ఇప్పుడు తాలింపు పెట్టడానికి అయితే అన్ని రెడీ చేసేసినారు. తాలింపు పెట్టేస్తారు, చూద్దాము. ఇదిగోండి పల్లి నూనె, ఇది 2 ప్యాకెట్స్ మొత్తం పోసేసినాము. ఇదిగోండి నూనె అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఇవైతే కొలతలతో చేసేస్తున్నారు అనమాట. అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ కూడా చెప్తాను, అన్ని వేసేటప్పుడు చూపిస్తాను.
ఆవాలు,
ఇప్పుడు ఆవాలు వేసేసారు, జీలకర్ర,
జీలకర్ర, మెంతులు,
మెంతులు,
ఇదిగోండి
ఇప్పుడు ఎండుమిర్చి.
ఎండుమిర్చి లాస్ట్కి వేసుకోవాలండి, ఎందుకంటే అవి తొందరగా నల్లగా అవుతాయి కదా, లాస్ట్కి వేసుకోవాలా. దీంట్లో ఇప్పుడు స్టవ్ చిన్నగా చేసుకోవాలి. ఇది పల్లి నూనె కదా, ఈ పల్లి నూనె పొంగుతుంది, ఎందుకంటే స్టవ్ చిన్నగా చేసుకొని దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ ఒక్కసారి వేయొద్దు, కొంచెం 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 వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి కేజీ అల్లం వెల్లిగడ్డ ఇది. ఈ కేజీ అల్లం వెల్లిగడ్డ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలా, ఎందుకంటే ఒకేసారి వేస్తే పొంగుతుంది అంతా, నూనె పొంగిపోతుంది కింద. అందుకని కొంచెం కొంచెం వేయాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకోవాలి.
వావ్, స్మెల్ అయితే మస్తు వస్తుంది,
ఎప్పుడైనా ఒకేసారి వేయొద్దు అల్లం వెల్లిగడ్డ, గుర్తు పెట్టుకోండి.
అల్లం వెల్లుల్లి స్మెల్.
అల్లం వెల్లిగడ్డ ఒకేసారి వేస్తే పొంగుతుంది, నూనె అంతా పొంగి కింద పోతుంది,
చూడండి ఎట్లా పొంగుతుంది. ఇది మరి పల్లి నూనె కదా, పల్లి నూనె ఇంకా బాగా పొంగుకొస్తుంది. వావ్, స్మెల్ అయితే చాలా బాగుంది. అల్లం వెల్లుల్లి ప్లస్ పల్లి నూనె స్మెల్.
నూనె పొంగుతుంది. జాగ్రత్తగా చూసుకోండి, చేతులు కాలుతాయి, కాళ్ళు దగ్గర పెట్టుకోండి. పొంగిందంటే స్టవ్ మీద మొత్తం కింద పోతుంది నూనె, గిన్నెలో లేకుండా పోతుంది అసలు. జాగ్రత్తగా కొంచెం మీరు ఎంతన్నా చేసుకోండి, పెద్ద గిన్నె పెట్టండి, ఎందుకంటే మీ కాయలకు సరిపడా నూనెకు పెద్ద గిన్నె పెట్టండి. అంతేగాని చిన్న గిన్నె పెట్టి నూనె పోసి ఏదో మనం పప్పులో తాలింపు పెట్టుకున్నట్టుగా మాత్రం పెట్టుకోవద్దు. పల్లి నూనె కదా పొంగుతుంది, ఊరికనే పొంగుతుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్కి మసాలాలకి ఊరికనే పొంగుతుంది. ఇదిగోండి ఇది రెడ్గా అయ్యేటట్టుగా వేయించుకోవాలా, ఎందుకంటే ఇప్పుడు ఇది ఏగి ఈ బుంగలు వెళ్ళిపోవాలా. ఈ నురుగుంది కదా, ఈ నురుగు తగ్గాల. ఈ నురుగు తగ్గితే అల్లం వెల్లిగడ్డ మంచిగా వేగినట్టు, లేకపోతే కొంచెం పచ్చడ మళ్ళీ అల్లం వెల్లిగడ్డ స్మెల్ వస్తుంది. అందుకని చెప్పేసి ఇది మొత్తం ఇది ఎర్రగా వేగాల, సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేగిపించుకోండి. అసలు ఇది కేజీ అల్లం వెల్లిగడ్డ, 2 కేజీలు నూనె, మా ముక్కలకు సరిపోయేంత. అసలు చాలకపోతే మళ్ళీ నూనె తర్వాత అయినా కలుపుకోవచ్చు, నూనె తర్వాత అయినా కలుపుకో. ఇది చల్లగా అయినాక తాలింపు మంచిగా చల్లగా అయినాక కారపొడి కలిపి ముక్కలు కలిపి ఎత్తి పెట్టుకోవాలి. కానీ ఇప్పుడు ఇదైతే ఇంకా ఏగాల, బాగా రెడ్గా ఏగాల, మొత్తం ఈ కలర్ ఈ నురుగంతా వెళ్ళిపోవాలి.
ఈ నురుగంతా వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిందండి పోపు అయిపోయింది. ఇంకెందుకంటే ఇది చల్లారాలి, చల్లారే వరకు ఇంకా గోలుతుంది దీంట్లో. ఇది చల్లగా అయినాక, నూనె చల్లగా అయినాక పసుపు వేసుకోవాలా. ఇప్పుడే పసుపు వేయద్దు, పసుపు వేస్తే నల్లగా అయిపోతుంది. వేడి కదా, నూనె ఎక్కువ వేడి కదా, అట్లా అని చల్లగా అయినాకనే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దింపి పక్కకు పెట్టుకుందాం. ఇది
ఇవి మామిడికాయ ముక్కలు, ఇవి 30 కాయలు, అంటే కొంచెం మీడియం సైజు, మరి పెద్దగా కాకుండా. ఈ గిన్నెతో 4 గిన్నెల ముక్కలు అన్నమాట ఇవి మామిడికాయలు.
4 గిన్నెలు, ఒక గిన్నె కారం,
ఒక గిన్నె కారం అంటే కేజీ కారం.
అరకిలో ఆవాలు. ఇది మళ్ళీ ఇది కూడా కొలిచి పోసుకుందాము. ఇదైతే హాఫ్ కిలో, అరకిలో ఆవాలు. ఇవి అరకిలో ఆవాలు వేయించి పొడి కొట్టిన, వేయించలే, ఎండబెట్టి పొడి కొట్టిన, వేయించిన అన్నానండి. ఇదిగో కరెక్ట్. మళ్ళీ ఇది కూడా ఒక గిన్నె అయింది. ఇదిగో ఒక గిన్నె ఆవ పొడి. ఇది రాళ్ళ ఉప్పు ఎండబెట్టి మిక్సీకి పట్టిన దీన్ని. రాళ్ళ ఉప్పు, ఉప్పు ప్యాకెట్ కాదు ఇది, రాళ్ళ ఉప్పు.
క్రిస్టల్ సాల్ట్, కల్లుప్పు. మేమైతే దొడ్డుప్పు అంటాం అచ్చ తెలుగులో.
ఇది ఒక గిన్నెకు తక్కువ పోసుకుంటున్నాండి, కేజీ ఉప్పు మొత్తం అది. కానీ నేను తక్కువ పోసుకున్నా ఇప్పుడు, ఎందుకంటే కలిపినాక తర్వాత చూసి మళ్ళీ పోసుకొని కలుపుకోవచ్చు, అందుకని చెప్పి తక్కువ పోసిన. ఇది కారం 3/4 కేజీ, ఇది అర కేజీ. కిలో అల్లం వెల్లిగడ్డకు నేను ఉప్పు వేయలేదండి, ఆవ పొడికి కూడా ఉప్పు వేయలేదు. ఇది కూడా ఉప్పు లేని కారం. దాని జీలకర్ర మెంతులు కూడా 100 గ్రాములు, 100 గ్రాములు జీలకర్ర, 100 గ్రాములు మెంతులు, దీనికి కూడా ఉప్పు వేయలేదు. ఎల్లిగడ్డలు కూడా అరకిలో, దీనికి కూడా ఉప్పు లేదు. అందుకని చెప్పేసి కేజీ ఉప్పు వేసుకుంటున్నా ఇప్పుడు. అన్నిటికి సరిపోని కేజీ ఉప్పు, అన్నిటికి సరిపోని కేజీ ఉప్పు ఇది. ఇదిగోండి ఇందులో పసుపు వేస్తున్నా ఇప్పుడు. నూనె చల్లగా అయింది, పసుపు వేస్తున్నా. ఇది ఇంకా కొంచెం చల్లగా కావాలి. కొంచెం చల్లగా అయినాక దీంట్లో కారం కలపాలి, కారము ముక్కలు ఇవన్నీ. ఇది కొంచెం చల్లారుద్దాం. ఇదిగోండి ఇప్పుడు అన్నీ కలుపుకుంటున్నా పౌడర్లు. ఆవపిండి, కారం పొడి, జీలకర్ర మెంతుల పిండి, ఉప్పు.
అరకిలో ఎల్లిపాయలు, ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి.
ఒక్క నిమిషం, మీకు ఇక్కడ ఎవరేం చేస్తున్నారో చూపిస్తాను. చిచ్చు, నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేస్తున్నావు? ఎందుకు ఫ్యాన్? కారం కంట్లో కొట్టుకుంటుంది. వీళ్ళు దేనికోసం వెయిటింగ్ అంటే లాస్ట్లో చూపిస్తాను దేనికోసం వెయిటింగ్ చేస్తున్నారో. ఓకే, అన్నీ మిక్స్ అయిపోయినాయి, మంచిగా కలిపేసినారు. ఇప్పుడు వీటిని ఏం చేస్తారో చూద్దాం. చూడండి, నూనె అయితే చల్లారిపోయింది. ఇప్పుడు మా అత్తయ్య కారం కూడా అన్నీ వేసి కలిపేస్తున్నారు నూనెలో. నాన్న ఏం చేస్తుంది చిచ్చు?
పచ్చడి చేస్తాం.
ఏం pachadi? ఏం pachadi?
తింటావా pachadi?
mamidikaya pachadi.
mamidikaya pachadi నువ్వు తింటావా?
తింటా.
అవునా?
పచ్చడితో ఏం పెట్టుకొని తింటావు?
సాంబార్.
సాంబారా?
సాంబార్. ఇంకా
మామిడికాయ పచ్చడితో ఏం తినాలంటే ముద్దపప్పు, అప్పడము, ఆమ్లెటు సూపర్ ఉంటుంది. అర్థమైంది? ఆవకాయ పచ్చట్లో అప్పడం పెట్టుకొని, ముద్దపప్పు పెట్టుకొని, నెయ్యి వేసుకొని, పక్కన ఆమ్లెట్ పెట్టుకొని తింటే సూపర్.
అసలైతే ఏమంటారు దీన్ని?
అర్థమైందా?
దీన్ని ఇంకా ఏమంటారు చెప్పాలా చిచ్చు?
ఏమంటారు?
మామిడికాయ తొక్కు అంటారు.
తెలంగాణ భాష మామిడికాయ తొక్కు అంటారు. అర్థమైందా?
మామిడికాయ తొక్కు.
మామిడికాయ పప్పు.
తొక్కు.
మామిడికాయ తొక్కు అంటారు, mamidikaya pachadi అంటారు, avakaya pachadi అంటారు. అర్థమైందా? ఇదిగోండి ఇందులో వేస్తున్నాయి ముక్కలు.
కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. అందరికీ తెలిసింది, స్పెషల్గా ఏం చెప్పనవసరం లేదనుకుంటా, కాకపోతే చెప్తున్నా.
Bye.
నేను బాయ్ చెప్పలేదు, వీడియో అయిపోలేదు ఇంకా. నేను చెప్పమన్నానా బాయ్? నేను చెప్పమన్నానా? నేను నిన్ను చెప్పమన్నానా?
చెప్పు అందరికి మామిడికాయ పచ్చడి పెట్టుకోండి ఆంటీ చెప్పు.
చెప్పు.
Bye. Hi.
Bye కాదు, అందరు ఆంటీ పచ్చడి పెట్టుకోండి అని చెప్పు. పచ్చడి పెట్టుకోండి ఆంటీ అని చెప్పు.
ఎస్, mamidikaya pachadi అయితే ఎండింగ్కి వచ్చేసింది కలపడం.
రౌండ్గా పెట్టు,
రౌండ్గానా?
రౌండ్గా పెట్టి 5 బొట్లు పెట్టు.
చెయ్యికి గాజు లేదు అనుకోకండి, pachadi కలపడానికి తీసి పక్కన పెట్టిన.
బొట్టు ఎందుకు పెడతావు చెప్తున్నావా? కదా
పెట్టినా కలుపు మెత్తి అది. నేను పెట్టుకుంటా, మీరు చెప్పండి.
తాడి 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 జాడికి బొట్టు ఎందుకు పెట్టమని అంటే, జాడి pachadi అంటే లక్ష్మీదేవి, అర్థమైందా? అట్లా బొట్టు పెట్టకుండా ఏది పెట్టకుండా పెట్టకూడదు. అందుకని చెప్పేసి లక్ష్మీదేవి అని అంటే అందుకనే బొట్టు పెట్టాలి. జాడి కంపల్సరీ బొట్టు పెట్టాలి. ఏ జాడే కాదు, ఏ డబ్బాకి ఎత్తుకున్నా గిన్నెకి ఎత్తుకున్నా బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టి అన్నీ దాంట్లో pachadi పెట్టినాక లాస్ట్కి అగరబత్తీలు ముట్టించి ధూపం వేయాలి. అప్పుడు లక్ష్మీదేవి కుండ మామిడికాయ పచ్చడి అంటేనే లక్ష్మీదేవి, అర్థమైందా? ఏ దానికైనా సరే, డబ్బాకైనా జాడికైనా లేకపోతే దేంట్లో నన్ను ఇంకా గిన్నెలలో పెట్టినా సరే బొట్టు అయితే కంపల్సరీ పెట్టాలి. pachadi అంటేనే లక్ష్మీదేవి. అసలు వెనకటి కాలాన మా చిన్నతనానైతే శుక్రవారం నాడు pachadi తీయరు బయటికి. అసలు దేవుని రూమ్లో తప్ప, పల్లెటూర్లలో దేవుని రూమ్ అని ఉంటుంది, ఆ దేవుని రూమ్లో తప్ప బయట పెట్టరు పచ్చళ్ళు. అసలు అది ఎప్పుడు పడితే అప్పుడు తీసే పచ్చళ్ళు కూడా కావు, ఎవరికి పడితే వాళ్ళకి కూడా పెట్టరు. శుక్రవారం నాడు బయట వాళ్ళకి కూడా pachadi పెట్టకపోయేవాళ్ళు. ఇప్పుడు ఏం లేదు, అంతా అదే అయిపోయి వారం లేదు దినం లేదు ఏది లేదు, నార్మల్గా నడిచిపోతూనే ఉంది అంతే.
వాళ్ళ అమ్మకు చెమటలు వస్తున్నాయట pachadi కలుపుతుంటే నా బిడ్డ ఫ్యాన్ వేస్తుంది. నాకు ఫ్యాన్ వేస్తుంది సరే. అది నా చెయ్యి నొప్పి ఉందండి, అందుకని చెప్పేసి మా ఆమెను కలపమని చెప్పిన, దానికోసమని. అలా వాళ్ళకు కూడా అలవాటు కావాలి కదా, మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు కూడా పెట్టుకోవాలిగా, దానికోసం అని చెప్పేసి కలపమని చెప్పిన కలుపుతుంది.
మీరున్న రోజులు మీరే పెట్టాలా?
ఉన్న రోజులు పెడతాము, లేనినాడు పెట్టుకోవాలి కదా, తప్పదుగా.
లేనప్పుడు పెట్టుకుంటాం.
అట్లానే ఎత్తేసేయి కదా మొక్కు దండం పెట్టి పిరికి నిండా తీసుకో pachadi. ఏందమ్మా చిచ్చు ఆపిలు రమణిత ఎందుకు నిలబడ్డారు చూస్తున్నారు మీరు?
నువ్వు వేడి వేడి అన్నంలో ఆవకాయ పెట్టి తినిపిస్తావని చూస్తున్నాం.
అవునా? వెయిట్ వెయిట్, ఒక 10 minutes wait చేయండి. ఓకే, సూపర్ అన్న పెడతాను నీకు.
ఓకే.
ఓకే ఓకే నాన్న.
ఓకే.
avakaya pachadi కావాలా? mamidikaya pachadi, మామిడికాయ తొక్కు పెడతా, ఓకేనా?
ఓకే.
అయిపోయిందండి మా పచ్చడికి మా జాడికి కరెక్ట్గా సరిపోయింది. మా పచ్చడ మా జాడి లోపలికి వద్దమ్మా, కొంచెం వద్దు లోపలికి వద్దా. మా పచ్చడికి మా జాడికి మొత్తం సరిపోయింది. ఇంకా ఉన్న కారం అంతా దాంట్లో ఉన్న మసాలా అంతా అన్నం పెట్టి అంట అలాగంట మంచిగా ముద్ద పెట్టాలట. ఒక ముద్ద ఇంకమ్మా, ఒక ముద్ద ఇంకమ్మా, 10 ముద్దలు అవుతాయి ఒకరొకరికి.
మీరే కలిపెట్టుండి. దాంట్లో అన్నం ఉంది కొంచెం, వేడన్నం తీసుకురా.
వేడన్నా తర్వాత pachadi పోతుంది. అది మొదలైతే చెయ్యి కలుపు, చెయ్యి తుడుచు, చెయ్యి తుడిస్తే కారం అంతా చేయి కలిపి చూసుకొని చేయి కలుపుకొని నేను కలిపి పెడతా. తర్వాత నీకు అది అగరబత్తులు పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఇదిగోండి లోపల ఆన్ చేసినావా?
చెప్పు. వీడియో తీస్తాడు.
అది అగరబత్తి పెట్టండి.
ఇది 3 రోజుల దాకా అట్లనే పెట్టాలండి. మూడో రోజు ఇప్పి కలపాలి. 3 రోజులు అట్లనే ఉంటుంది అది. మూడో రోజు మళ్ళీ ఇప్పి కలుపుకొని ఉప్పు కారం తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా చూసుకొని మళ్ళీ సర్వ్ చేసుకుందాం. అట్లా అండి. ఇగో mamidikaya pachadi అంటే ఇప్పుడు ఆగరు ఆగరు అంటున్నారు. ఇప్పుడు ఇది కలిపి వాళ్ళందరికీ పెడతా. ఇది కలుపుతా.
అవును, వేడి వేడి అన్న.
వేడి వేడి అన్నం, అన్నం వేడిగా ఉందండి.
ఫ్యానేనన్నా.
అబ్బో అబ్బో అబ్బో. అరే వాళ్ళు పెట్టమన్నాడేమో కానీ నాకు నోట్లో నువ్వు నీళ్ళు ఊరుతున్నాయి.
మీకు కూడా ఊరుతున్నాయా చెప్పండి? కావాలా మీకు? కావాలా?
ఇదిగోండి తినండి. ఆనండి ఆనండి ఆనండి.
ఫస్ట్ ఆడ కూర్చోబెట్టు.
ఇదిగోండి
ఆగుర్రి, ఆడ చేతిలో పెట్టు ప్లేట్ తర్వాత.
వాళ్ళు పిండు స్టార్టా. ఫస్ట్ ముద్ద ఎవరికి? ఫస్ట్ ముద్ద ఎవరికి? ఫస్ట్ ముద్ద ఎవరికి? తిను ఆకులక్క. ఆకులక్క ఎట్లా ఉంది?
సూపర్ ఉంది.
అప్పటి నుంచి దానికోసం వెయిట్ చేస్తున్నారు, అది తినడానికే.
సెకండ్ ముద్ద ఎవరికి? సెకండ్ ముద్ద ఎవరికి? సెకండ్ ముద్ద ఎవరికి? చెల్లె. ఇగో అన్నము కింద పోతుంది, ఇట్లా పట్టుకొని అన్న పెట్టద్దు, ఇట్టే అట్టే తినాలి, అట్టే తినాలి. తిను అట్టే. అట్లా.
మనకి
థర్డ్ ముద్ద ఎవరికి?
నాకు.
థర్డ్ ముద్ద ఎవరికి?
నాకు.
తినేసేయి. ఎట్లుంది?
సూపర్.
సూపరా? చెప్పు అందరికి, అందరు చెప్పు, ఫ్రెండ్స్కి అందరు చెప్పు. ఆవకాయ పచ్చడి, mamidikaya pachadi, మా నాన్న పెట్టిన mamidikaya pachadi Super ఉందా?
సూపర్. Super. Super. Super.
Fifth ముద్ద ఎవరికి? ఫోర్త్ ముద్ద, ఫోర్త్ ముద్ద, ఫోర్త్ ముద్ద మమ్మీకి.
నాకు. నాకు. ఆప్లకకి.
ఫోర్త్ ముద్ద.
మమ్మీ వద్దారా? కింద కూర్చొని తినా. సూపర్ ఉంటుంది. మీకు ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం.
మీకు ఎవరికన్నా కావాలా? ఆనండి. మీకు ఎవరికన్నా కావాలా? ఆనండి, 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 ఆనండి. అంటే నా మనవరాలు చూడండి, కప్ప తెరిచినట్టు నోరు తెరిచింది. కప్ప
అన్నిటికంటే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది.
కప్ప తెరిచినట్టు తెరిచింది. తినేది
అసలు ఈ టేస్ట్ అయితే ఎక్కడా దొరకదు. పచ్చడి తీసిన తర్వాత మాత్రమే దొరుకుతుంది ఈ టేస్ట్. సంవత్సరం మొత్తంలో ఏది తిన్నా ఈ టేస్ట్ రాదు అసలు.
సూపర్. అన్నీ సరిపోయినాయా? ఉప్పు, కారము, నూనె, మసాలాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ సరిపోయింది,
pachadi సూపర్ ఉందా?
అన్నీ బాగున్నాయి, సూపర్ బాగుంది.
పటాపిల్లమ్మ ఇంకో ముద్ద
సూపర్.
నేను చేతిలో పెట్టి పెట్టి తీసుకుంటా ఫోటో.
ఇంతేనండి మా avakaya pachadi వీడియో అయితే అయిపోయింది.
కలిపినప్పుడు ఎల్లుల్లి కలిపినట్టు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే pachadi అంటే 3 డేస్ తర్వాత తీస్తాము, 3 డేస్ తర్వాత మళ్ళీ చూపిస్తాము. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
ఏం కాదు.